హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి healthy breakfast recipe millet dosa చేసి చూపిస్తున్నా. ఉదయాన్నే హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే దోశలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇంటిది పాలి ఆరోగ్యంగా ఉండేలాగా హెల్దీ దోశలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటే హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. పిండి త్వరగా ఫెర్మెంట్ అవ్వాలన్నా కూడా చిన్న టిప్ చేసి చూపిస్తానండి. ఈ టిప్ ఫాలో అయ్యి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ హెల్దీ దోశలు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కొర్రలు హెల్త్కి చాలా మంచిది కదండి. కొర్రలు వేసి దోశలు వేసారంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దోశ పిండి నానబెట్టుకోవడానికి ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీ దగ్గర కప్ అన్నా లేదంటే చిన్న గ్లాస్ అయినా మెజరింగ్ కింద తీసుకోండి. ఇలాంటి చిన్న టీ గ్లాస్ తీసుకొని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళు వేసుకున్నాక సేమ్ అదే కప్తో కొర్రలు వేసుకోండి. సేమ్ అదే చిన్న కప్తో మూడు కప్పుల వరకు రైస్ వేసుకోవాలి. నేనైతే రేషన్ రైస్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర రేషన్ రైస్ లేకపోతే ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకున్న రైస్ అయినా వేసుకోవచ్చు. సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వాటర్ వేసుకొని కంప్లీట్గా వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు వాష్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ పై వరకు వేసుకొని సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు నానపెట్టుకోవాలి. కొర్రలు వేసాం కదండి, నానడానికి టైం పడుతుంది. సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే సరిపోద్ది. సెవెన్ అవర్స్ అయ్యాక చూడండి, పప్పు కంప్లీట్గా నానిపోయింది కదా. కొర్రలు కూడా నానాయి, మినప్పప్పు రైస్ కూడా కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా పప్పు నానపెట్టుకున్నాక వాటర్ తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకున్నాక ఈ పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ వేసుకొని మీరు రెగ్యులర్గా దోశ పిండి ఎలా మిక్సీ చేసుకుంటారో మూత పెట్టి అలా మిక్సీ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా దోశ పిండి మిక్సీ చేసుకోవాలి. దోశ పిండి మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు స్టార్టింగ్ ఒక టిప్ చెప్తా అని చెప్పాను కదండి, పిండి త్వరగా ఫెర్మెంట్ అవ్వాలంటే పచ్చిమిర్చి ఒకటి వేసుకోండి, చాలా తొందరగా ఫెర్మెంట్ అవుతుంది. దోశలు కూడా స్పాంజీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా మనం పెరుగు తోడుకోకపోతే పచ్చిమిర్చి వేసుకుంటాం కదండి, సేమ్ అలానే దోశ పిండిలో కూడా వేసుకుంటే చాలా తొందరగా ఫెర్మెంట్ అయిపోద్ది. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఇలా దోశ పిండి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేస్తే చాలా తొందరగా ఫెర్మెంట్ అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ అవర్స్ వరకు పక్కన పెట్టుకోండి.
నేనైతే ఓవర్ నైట్ వరకు అయితే అసలు బయట ఉంచలేదండి, ఫైవ్ అవర్స్ వరకు అయితే పక్కన పెట్టాను. చూడండి, ఫైవ్ అవర్స్ అయ్యాక పిండి బాగా ఫర్మెంట్ అయింది కదా. చూడండి, నురగ నురగలా చాలా బాగా ఫర్మెంట్ అయింది. ఇలా ఫర్మెంట్ అవ్వడం వల్ల పిండి క్రిస్పీగా, సాఫ్ట్గా, స్పాంజీగా దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండిని గరిటతో ఒకసారి మొత్తం అంతా కలిసిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిలో సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక వాటర్ స్ప్రింకిల్ చేసుకుని టిష్యూతో క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల దోశలు అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దోశ పిండి వేసుకొని మీరు పలుచగా కావాలనుకుంటే పలుచగా వేసుకోవచ్చు, లేదంటే మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోండి. ఇలా దోశ వేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూసారు కదా, గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది. ఇలా కుక్ అయిందంటే ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే వన్ సైడే కుక్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే టూ సైడ్స్ కూడా కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవచ్చు. చూసారు కదండి, క్రిస్పీగా, సాఫ్ట్గా, స్పాంజీగా కన్నాల కింద పడి దోశ చాలా బాగా వచ్చింది కదా. చూడ్డానికి రెగ్యులర్గా వేసిన దోశనట్టే ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన దోశలు కూడా అలానే వేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. Healthy breakfast recipe millet dosa ready అయిపోయింది. చూడండి, దోశ చాలా బాగా వచ్చింది కదా. మీరు కావాలనుకుంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో అయినా తీసుకోవచ్చు. నేనైతే టమాటా నిలువ పచ్చడితో తీసుకుంటున్నా. ఈ టమాటా నిలువ పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ అలానే బ్రేక్ఫాస్ట్ ఈ రెండింటిలోకి సూపర్ ఉంటుంది. చూడండి, దోశలు కూడా చాలా బాగా వచ్చాయి కదా. మీరు రెగ్యులర్గా రెండు మూడు తింటూ ఉంటారు కదా దోశలు, అదే కొర్రలతో చేసినవి అయితే నాలుగైదు వరకు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా మిల్లెట్ దోశ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కృష్ణసన ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.